Rahu మనకి ఎప్పుడు యోగిస్తాడు ఆయన? ketu మనకి ఎలా ఉండకూడదు? rahu ఎలా యోగిస్తారు, ketu ఎలా ఉండకూడదు? ఈ రెండు కూడా ఛాయాగ్రహాలండి. మన యొక్క నీడ, మన ఏదైతే షాడో ప్లానెట్స్ అంటాం వీటిని ఇంగ్లీష్లో, ఛాయాగ్రహము. కేతువుకి తల ఉండదు, రాహుకి బాడీ ఉండదు. ఇది అందరికీ తెలిసిందే. Headless planet Ketu. Rahu manipulative planet అని చెప్తాం. కానీ శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, rahu మనకి ఎప్పుడు యోగిస్తాడు ఆయన? ketu మనకి ఎలా ఉండకూడదు? rahu ఎలా యోగిస్తారు, ketu ఎలా ఉండకూడదు? ఈ రెండు కూడా ఛాయాగ్రహాలండి. మన యొక్క నీడ, మన ఏదైతే షాడో ప్లానెట్స్ అంటాం వీటిని ఇంగ్లీష్లో, ఛాయాగ్రహము. కేతువుకి తల ఉండదు, రాహుకి బాడీ ఉండదు. ఇది అందరికీ తెలిసిందే. Headless planet Ketu. Rahu manipulative planet అని చెప్తాం. కానీ ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చేది జాతకచక్రంలో రాహువే. ఇది చాలామందికి తెలియదు. గురువు ఏదైతే మనకి రాశిచక్రంలో ఫలితాలు ఇస్తారో అలాంటి ఫలితాలు ఇచ్చే శక్తి ఒక రాహుకే ఉంది. ఇంకా మళ్ళీ ఏ గ్రహానికి లేదు. శని భగవానుడి యొక్క వర్గ్రహాల్లో రాహుకే ఉందండి అది. అందుకే గురువు యొక్క దృష్టిలో 5, 7, 9 ఏవైతే ఉన్నాయో rahu కూడా అదే దృష్టి ఇచ్చారు, 5, 7, 9. అర్థమైందా? ఇంకా ఎక్స్ట్రా దృష్టిలు ఉన్నాయండి రాహుకి. ద్వితీయ దృష్టితో rahu చూస్తాడు ఆయన. వ్యయ దృష్టి కూడా రాహుకు ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు. ఇది మళ్ళీ వేరే కంటెంట్ చెప్తాను నేను. ద్వితీయ దృష్టి, వ్యయ దృష్టి కూడా ఉంటాయి రాహుకి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అండి, దృష్టిల దగ్గరకు వచ్చాను కాబట్టి అసలు ఒక్కొక్క గ్రహానికి చాలా దృష్టిలు ఉంటాయండి. మనము ఈ పరాశరుడు ఏదైతే మనకి ఇచ్చారో ఈ శాస్త్రాన్ని చాలా వరకు కోల్పోయాం. అంతా ఉండుంటే మాలాంటి జ్యోతిష్యులు మేము ఇంకా నేర్చుకుంటే చాలా వరకు ఆ దృష్టిలు ఇంకా చాలా చాలా మేము చెప్పగలం. కానీ పర్టికులర్ ఈ దృష్టిలే పనిచేస్తున్నాయి కాబట్టి ఈ దృష్టిలు తీసుకున్నాం మనం, అంతే. అర్థమైందా మీకు? ఇప్పుడు ketu హెడ్లెస్ ప్లానెట్ కదా, ఎలా ఉండకూడదు? అలా ఉంటే డిటాచ్డ్ ప్లానెట్ అండి ketu. అలా ఉంటే కనుక డిటాచ్మెంట్ తగ్గొట్టేస్తాడు ఆయన.
ఆయనతో చాలా డేంజర్. అందుకే రాహు కంటే కూడా డేంజర్ ఎవరంటే చాప కింద నీరు అని చెప్తూ ఉంటాను నేను. డే 1 ఎప్పుడైతే నేను జ్యోతిషం మొదలుపెట్టానో అప్పటి నుంచి ఇప్పటివరకు ఒకటే మాట, ketu చాప కింద నీరు, చాలా ప్రమాదకరము. సక్సెస్ ఇస్తే విపరీతమైన సక్సెస్ ఇస్తారు, డౌన్ఫాల్ ఇస్తే అమాంతం డౌన్ఫాల్ ఇచ్చేస్తారు ఆయన. అంతలా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ కూడా సెకండరీ. ఇప్పుడు మనం యోగాల గురించి మాట్లాడుకుంటున్నాం, అది మాట్లాడుకుందాం. క్లియరా? ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఇప్పుడు కూడా అండి, రాహు నుంచి ధనలాభ స్థానాల్లో ఏమైనా గ్రహాలు ఉంటే అవి విపరీతంగా ధనయోగాలు ఇస్తాయి. రాహు కూడా యోగిస్తారు, ఖచ్చితంగా యోగించి తీరుతాడు ఆయన. ఆ టైంలో రాహుమార్దశ జరిగి ధనలాభ స్థానంలో గ్రహాలు ఉన్న అంతర్దశలు జరిగితే చాలా మంచిది. కానీ రాహుకి మిత్రవర్గ గ్రహాలు అయితే చాలా చాలా మంచిది. ఓకేనా? అంటే రాహు నుంచి ధనలాభ స్థానాల్లో గ్రహాలు ఉండాలి, ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత రాహు యొక్క రాస్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన లగ్న పంచమ భాగ్యాల్లో ఉండాలి. జాగ్రత్తగా వినండి. రాహు యొక్క రాస్యాధిపతి లగ్న పంచమ భాగ్యస్థానాల్లో ఉండాలి. లేదు రాహు యొక్క రాస్యాధిపతికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. అర్థమైందా? అప్పుడు కూడా రాహు విపరీతంగా యోగిస్తాడు ఆయన. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. రాహు నుంచి ధన లాభస్థానంలో గ్రహాలు ఉంటే విపరీతమైన ధనయోగాలు, ఫైన్. రాహు యొక్క రాస్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన లగ్న పంచమ భాగ్యాల్లో ఉన్నా అలా లేరు, కంగారు పడాల్సిన అవసరం లేదు. అదే రాస్యాధిపతికి లగ్నాత్తు లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ వచ్చినా అద్భుతం. మరి ఇక్కడ అలాగే లగ్న పంచమ భాగ్యాధిపత్యాలు వచ్చినప్పుడు దుస్థానాధిపత్యం వస్తుందండి, పర్వాలేదు, నాకు అది అనవసరం, రానివ్వండి. కానీ లగ్న పంచమ భాగ్యాధిపత్యం వచ్చిందంటే చాలు, ఎక్సలెంట్గా ఉంటుంది వాళ్ళకి. ఇక్కడ ఇలాంటి సమయంలో రాహుమార్దశ మంచి యోగాన్ని ఇస్తుంది జాతకుడికి, మంచిగా యోగిస్తుంది అని చెప్పచ్చు. ఆ యోగాలు ఎలా ఉంటాయంటే రాహు ఉండే స్థానం ఏదైతే ఉందో స్థానానికి బలం పెరుగుతుంది. ఉదాహరణకి రాహు లగ్నంలోనే ఉన్నారనుకుందాం, లగ్న బలం పెరిగిపోతుంది. అదే రాహు ద్వితీయంలో ఉన్నారనుకుందాం, ద్వితీయ బలం పెరిగిపోతుంది. తృతీయంలో ఉంటే తృతీయ బలం పెరుగుతుంది. ఇంకా మీకు తెలుసుగా ఆ స్థానాల యొక్క బలాలు పెరిగితే ఎలా ఉంటుంది అన్నది. రాహు వ్యయంలోనే ఉన్నారు, వ్యయం యొక్క బలం పెరుగుతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు రాహు వ్యయంలో ఉన్నారండి ఇంకా కష్టాలేనా అని చెప్పి. చాలా బ్లండర్ మిస్టేక్ అది. రాహు వ్యయంలో ఉన్నప్పుడు ఒక లెసన్, ఒక గుణపాఠం ఉంటుంది ఆ జాతకులకి. కానీ సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. దేవుడికి చాలా దగ్గరగా ఉంటారండి జాతకులు. మీరు గమనించుకోండి, రాహు ఎవరికైతే వ్యయంలో ఉండడం జరుగుతుందో వాళ్ళకి దైవభక్తి చాలా ఎక్కువ ఉంటుంది.
దేవుడికి చాలా దగ్గరగా ఉంటారు వాళ్ళు. ఒక శక్తి మనం నడిపిస్తుందని బాగా నమ్ముతారు ఆ జాతకులు. కాబట్టి ఇక్కడ ఉంది రాహు, అక్కడ ఉన్నాడు, ఇది నష్టమేమో, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉంటే చెక్ చేసుకోండి, ఉంది అంటే మీరు అదృష్టవంతులు. మరి ఇప్పుడు ketu దగ్గరికి వద్దాం. ketu జాతకుడు ఎప్పుడు ఇబ్బంది పెడతారు ఆయన? ఎందుకంటే ketu మహర్దశ 7 సంవత్సరాలే ఉంటుందండి. కానీ 7 సంవత్సరాల్లో ఆయన ఇచ్చి ఇబ్బందులు ఇస్తున్నారు అనుకోండి. ఆయన మొదటి నుంచి కూడా rahu ఇచ్చే 18 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ఆయన 7 సంవత్సరాలు ఇచ్చేస్తారండి. ఆయన ketu దగ్గర అంత కెపాసిటీ ఉంటుంది. మరి చూడండి వ్యత్యాసం ఎంతవరకు ఉందో. 18 ఏళ్ళు ఎక్కడ, 7 సంవత్సరాలు ఎక్కడ. ఇక్కడ 18 ఏళ్ళు గడిపే కష్టము ఇక్కడ 7 ఏళ్లలో గడిపేస్తారు. కాబట్టి ketu నుంచి ఏం నేర్చుకోవాలంటే, ketu ఏదో ఒక రాశిలో ఉంటారు కదా, ketu రాస్యాధిపతి ఎవరైతే అయ్యారో, ketu రాస్యాధిపతి ఎవరైతే అయ్యారో ఆ రాస్యాధిపతి ఎప్పుడూ కూడా ఎలా ఉండకూడదు. ఆ రాస్యాధిపతి అంటే లగ్నంలో ఉండకూడదు. ఇది గుర్తు చేసుకోండి, చాలా పెద్ద సీక్రెట్ ఇది అనమాట జ్యోతిష్ శాస్త్రంలో. ketu యొక్క రాస్యాధిపతి లగ్నంలో ఉండకూడదు, ఉంటే అక్కడ ఇబ్బందులు ఉంటాయి. ketu గురించి మాట్లాడట్లేదు, ketu రాస్యాధిపతి గురించి మాట్లాడుతున్నాను, మళ్ళీ గమనించండి మీరు. ketu రాస్యాధిపతి ఇంకెలా ఉండకూడదు? తృతీయంలో ఉండకూడదు. లగ్నంలో ఉంటే కనుక ketu రాస్యాధిపతి లగ్నము అంటే వారి యొక్క శరీరమే కదా, ఆ జాతకుడే కదా. వాళ్ళకి కాస్త వారి యొక్క కాన్ఫిడెంట్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. అదే తృతీయంలో ఉన్నాడు అనుకోండి ketu రాస్యాధిపతి, వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, వాళ్ళకి భయం ఎక్కువ ఉంటుంది. పరాక్రమ స్థానం కదా తృతీయ స్థానం అంటే, వీళ్ళకి పరాక్రమం అంటే ఏంటి, ధైర్య సాహసాలు అవి తక్కువ ఉంటాయి. ketu రాస్యాధిపతి ఎప్పుడూ కూడా షష్టమంలో ఉండకూడదు. వీళ్ళకి ఎక్కువ అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. శత్రువులు ఎక్కువ, డెబిట్స్ ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఏదో ఒకటి లోన్స్ ఎక్కువ ఉండడము, అప్పులు ఎక్కడొక్కడ అప్పు చేస్తూ ఉండడము, ఇంక వీళ్ళకి అదే పని అనమాట, అలా ఉంటుంది. తర్వాత ketu రాస్యాధిపతి ఎప్పుడూ కూడా అష్టమంలో ఉండకూడదు. అష్టమంలో ఉన్నప్పుడు తీవ్ర ఈ పరిణామాలు చూస్తూ ఉంటారు ఆ జాతకులు. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఎక్కువ జరుగుతాయి, వాళ్ళు ఊహించరే, గమనించుకోండి. ketu రాస్యాధిపతి ఎప్పుడూ కూడా అష్టమంలో ఉండకూడదు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, ketu రాస్యాధిపతి ఎక్కడ ఉండకూడదు అంటే, ఎలా ఉండకూడదు అంటే వ్యయంలో అస్సలు ఉండకూడదు. వ్యయంలో ఉండకూడదు. వీళ్ళకి వైరాగ్యం చాలా ఎక్కువ ఉంటుంది.
ఎందుకు ఈ జీవితము అసలు ఏంటి నెగిటివ్గా అనమాట. వైరాగ్య జీవితం అంటే అక్కడ నెగిటివ్గా ఉంటుంది వీళ్ళకి, పాజిటివ్గా కాదు. వీళ్ళ థాట్ ప్రాసెస్ కరెక్ట్గా ఉండదు అసలు. చాలా ఇబ్బందులు పడతారు జాతకులు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. క్లియర్ అయిందా? ketu అలా అస్సలు ఉండకూడదు. rahu నుంచి గ్రహాలు ఎలా ఉండాలి, ఇవి యోగాన్ని ఇస్తాయి. ketu నుంచి గ్రహాలు అలా ఉండకుండా ఉంటే ఆటోమేటిక్గా యోగమే కదా. అసలు అవయోగం లేదు జాతకంలో అంటే యోగమే కదండి. క్లియరా? ఎప్పుడూ కూడా అండి ketu యొక్క రాస్యాధిపతి, ఇక్కడ ఈ రెండూ ఇంపార్టెంట్. ketu విషయంలో ketu యొక్క రాస్యాధిపతి నెగిటివ్గా ఎప్పుడూ ఉండకూడదు, గుర్తుంచుకోండి. అలా నెగిటివ్గా ఉంటున్నారు అన్నప్పుడు కనీసం ketu మీద గురు దృష్టి ఉండాలి. అప్పుడు ketu గురువు కంట్రోల్లో ఉంటాడు. ఆయన గురు దృష్టి పడిందంటే ketu ఇంకేం మాట్లాడ్డు, అసలు మాట్లాడే స్కోప్ ఉండదు ఇంకా ఆయన. గురువు ఏం చేస్తుంటే చేయడమే. హెడ్లెస్ ప్లానెట్ కదా. గురు దృష్టి పడినప్పుడు ఇంకా గురువు ఎలా చెప్తే అలాగా ఉండడమే ఇంకా. కానీ rahu సక్సెస్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉంటే. ketu సక్సెస్ కూడా ఉంటుంది. ఎప్పుడు ketu రాస్యాధిపతి. ఇప్పుడు ketu సక్సెస్ గురించి మాట్లాడేసుకుందాం. rahu సక్సెస్ మాట్లాడుకున్నాం కదా, ketu సక్సెస్. ketu రాస్యాధిపతి ఎప్పుడూ కూడా జాతచక్రంలో ధనస్థానంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న, లేదా ketu రాస్యాధిపతి పంచమ స్థానంలో ఉన్న, భాగ్యస్థానంలో ఉన్న వీళ్ళకి విపరీతంగా యోగిస్తుంది. విపరీతమైన ధనయోగాలు ఉంటాయి అని చెప్పచ్చు. ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట వీళ్ళకి. ఎలాగా ketu రాస్యాధిపతి ధనలాభస్థానాల్లో లేదా పంచమ భాగ్యాల్లో ఉండాలి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవర్ గ్రీన్ jatakam అని చెప్పచ్చు. మిగతా వాటిలో ఉన్నప్పుడు ఏంటంటే జాతచక్రం స్టడీ చేయాలి, ఓకే. కానీ అలా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఈ రెండే నేను మాట్లాడేది ఈ కంటెంట్లో. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది వాళ్ళది. రాహుది ఎలా ఉండకూడదు? rahu రాశ్యాధిపతి లగ్నంలో పంచమ భాగ్యంలో ఉన్న లగ్నాధిపత్యం, పంచమాధిపత్యం, భాగ్యాధిపత్యం తీసుకుంటే ఎక్సలెంట్ అన్నాను కదా. ఇప్పుడు rahu రాశ్యాధిపతి ఎలా ఉండకూడదు అంటే, rahu రాశ్యాధిపతి ఎప్పుడు కూడా దుస్థానాల్లో ఉండకూడదు, లేదా దుస్థానాధిపత్యం రాకూడదు. ఈ రెండు కూడా ఇబ్బంది పెడతాయి, చూసుకోండి. ఈ ketu దగ్గరకు వచ్చేటప్పుడు ఇలాగా, rahu దగ్గరకు వచ్చేటప్పుడు ఇలాగా. యోగించడం యోగించకపోవడం రెండూ చెప్పేశాను. ఇంకా మీకు ఎలా ఉందో చూసుకోండి. నెగిటివ్గా ఉంది అంటే కనుక చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇప్పుడు నేను రెమెడీస్ చెప్తాను, అవి చేసుకోండి. వ్యక్తిగత jatakam చూసుకుని ఇంకా మేజర్ రెమెడీస్ ఏమైనా ఉంటే అవి చేసుకోవాలి. ఏదో సరదాగా తీసుకుంటే మాత్రం rahu కేతులతో చాలా ఇబ్బందులు పడతారు. అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. rahu మహర్దశ జరుగుతూ అనుభవించే వాళ్ళకి, లేదా ketu మహర్దశ జరుగుతూ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది.
క్లియరా? ఇప్పుడు పరిహారాలు చెప్పుకుందాం. ఇక రాహుకేతువులు ఇందాక నేను చెప్పినట్టుగా యోగిస్తున్నారు అంటే ఫైన్, కానీ యోగంగా లేదు, ఇందాక నేను చెప్పినట్టుగా కాకుండా రివర్స్లో ఉంది, నెగిటివ్గా ఎలా ఉండాలో అలాగే ఉంది అంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా రాహుకేతు పూజ చేయించుకోవాలి. ఎక్కడ చేసుకోవాలండి రాహుకేతు పూజ? ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేసేస్తున్నారు, చేసుకోవచ్చా? ఎక్కడ పడితే అక్కడ చేసేయకూడదు. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవాలి. ఎలాగా అంటే కనుక కనీసము సంవత్సరానికి ఒక్కసారి చేయించుకుంటూ ఉండండి. సంవత్సరానికి ఒక్కసారి చేయించుకుంటూ ఉండండి. ఎన్నిసార్లు చేయించుకోవాలండి? 25 సార్లు చేయించుకోవాలి. అంటే 25 సంవత్సరాలు చేయించుకోవాలి. తప్పదు మరి. ఈలోపు మీకు సక్సెస్ రేట్ వచ్చేస్తుంది. అంటే 25 సంవత్సరాలు మేము సక్సెస్ లేకుండా ఉండాలండి అంటారు. ఇంకా కొంతమంది థాట్ ప్రాసెస్ అక్కడే ఉండిపోతుంది. ఇంకా మనం ఏం చెప్పామంటే అదే పాయింట్ అక్కడే తిరుగుతారు వాళ్ళు, బుర్ర పెట్టి ఆలోచించరు. మీరు ఒక 5 సార్లు 10 సార్లు చేయించుకున్నప్పుడు మీ లైఫ్ మారిపోతుంది, టర్న్ అయిపోతుంది, 5 టైమ్స్కే టర్న్ అయిపోతుంది. కానీ ఆపకూడదు, ఇది రెమెడీ కదా, చేసుకుంటూ ఉండాలి. మాకంత సమయం లేదండి, మాకు చాలా ఇబ్బందులుగా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే 6 నెలలకు ఒక్కసారి చేయించుకోండి. 25 సార్లు చేయించుకుంటే సరిపోతుంది. అప్పుడు 12.5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. ఒక పుష్కరం పాటు చేయించుకోవాలి, ఇంకో 6 నెలలు ఎక్స్ట్రా. ఇలా చేసుకుంటూ ఉండండి. మీకు ఒక 5 టైమ్స్ చేయించుకునేటప్పటికి మీకు చాలా మార్పు, చాలామందికి ఒకసారి చేయించుకున్నప్పుడే మార్పు వచ్చేస్తుంది, కొంతమందికి రాదు అంతే. కానీ మినిమం ఒక 5 టైమ్స్ చేయించుకునేటప్పుడు మార్పు అయితే వస్తుంది. సింపుల్, ఇంకేం అక్కర్లేదు. ఇది మీరు నిత్యంగా సంవత్సరం 6 నెలలు కదా అది, మరి నిత్యంగా చేసుకోవడం. రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళు ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయానికి వెళ్ళిపోండి, 9 ప్రదక్షిణలు చేయండి. ఒక 9 నిమ్మకాయలు మాల కింద చేసి అమ్మవారికి ఇవ్వండి. ketu మహర్దశ జరుగుతున్న వాళ్ళు గరికమాల తీసుకోండి, లేదా తెల్ల జిల్లేడు పూలు తీసుకోండి. తెల్ల జిల్లేడు పూలు అయితే మాత్రము ఒక 11 ఉండాలి. వినాయకుడు ఆలయానికి వెళ్ళండి. అక్కడ వినాయకుడు ఆలయంలో మీరు ఒక 7 ప్రదక్షిణలు చేయండి, అది ఇచ్చేసేయండి. ఇలా ప్రతి శుక్రవారము, ఇక్కడ ప్రతి బుధవారము చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల రాహుకేతువుల యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.